జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని భాగము మూడు, శ్రీమద్ రామాయణం అరణ్యకాండ విభాగము ముప్పై ఐదు. మారీచుడు ఎందుకు హా రామ హా సీత హా లక్ష్మణ అని అన్నాడు? మారీచుడు పరమ తపస్వి అయిపోయినాడు. పాతికేళ్ళ నుంచి మద్యము తాగడు, మాంసము తినడు, పడిపోయిన పండ్లు ఆకులు దుంపలు తిని జీవిస్తున్నాడు. అట్టివాడు రావణ ఖడ్గానికి జడిశాడు. రావణుడు స్వయాన మేనల్లుడు మారీచుడికి. కానీ మారీచుడు కంటే రావణుడు చాలా చాలా బలవంతుడు, బ్రహ్మవర ప్రసాది. అతడిని జయింప ఈ రాక్షసులకు ఎవరికి కూడా వల్ల కాదు. ఇంకా ఆ రావణాసురుడికి చెప్పినప్పటికీ కూడా రాముని గౌరవము రాముని బలము అత ఆ రాక్షసుడికి అర్థం కాలేదు అనుకున్నాడు ఈ రాక్షసుడు. ఇతడు రాక్షసుడే కానీ తపోశక్తి వల్ల ధర్మశీలము పెరిగింది మారీచుడికి. ఇక్కడ ఈ గ్రంథములో రచయిత నరసింహరావు వివరణ ఇస్తున్నాడు ఈ విధంగా. ఏంటంటే రావణాసురుడు దుష్ట రాక్షసుడు, మహాబలశాలి, బ్రహ్మవర ప్రసాది. శ్రీరాముడు శ్రీమన్నారాయణ యొక్క అవతార రూపము, ధర్మాత్ముడు. ధర్మానికి పో పోత పోస్తే ఎలా ఉంటుందో ఆ విగ్రహమే రాముడు అని చెప్పుకొచ్చాడు రాక్షస ఋషి వాల్మీకి. అయితే ఈ రావణాసురుడు మాట వినకపోతే నన్ను ఈ రావణాసురుడు సంహరించేస్తాడు. ఇంత తపస్సు చేసి ధర్మంగా ఉండి ఈ దుష్ట రావణాసురుడి చేతిలో చనిపోయే కంటే శ్రీమన్నారాయణుడి యొక్క అవతారమైనటువంటి ధర్మమూర్తి సర్వేశ్వరుడు సర్వ శుభలక్షణుడు ఆ శ్రీరాముని చేతిలోనే చనిపోతే మంచిది కదా, పుణ్యలోకాలు వస్తాయి కదా అని అనుకున్నాడు మారీచుడు. అందుకనే ధర్మాల గురించి రావణాసురుడికి చెప్పి చెప్పి ఒప్పించలేక చివరికి వాడి చేతిలో హత్య కావడం ఇష్టము లేక ఒప్పుకొని వచ్చాడు. మాటిచ్చాడు గనుక బంగారు జింకగా మారాడు. సీతమ్మ గారి మనసులో అతని రాక్షస బలంతోని తప్పు బలంతోని కోరిక కలిగించాడు. ఈ బంగారు జింకను నేను పెంచుకుంటే బాగుంటుంది మా ఆశ్రమంలోన, లేకుంటే అయోధ్యకైనా తీసుకుపోతే బాగుంటుంది, మా అంతఃపురంలో బాగుంటుంది అనిపించాడు ఆ మాతకి. అందుకే ఆ మాత రాముల వారిని నాకు ఆ జింక కావాలని కోరుతుంది. తరువాత రాముడు బయలుదేరి వెళ్తాడు. అది బంగారు జింక కాదు అని తెలుస్తుంది. తన అమ్ముతో సంధానం చేసి కొట్టేస్తాడు. అప్పుడు అతను రాక్షసుడిగా మారిపోతాడు, నిజరూపం వస్తుంది. అప్పుడు కూడా ఆ మారీచుడు ఆలోచించాడు, ఏమని? ఈ దుష్ట రావణాసురుడు నన్ను ఈ దుష్టకార్యానికి ప్రేరేపించాడు గనుక నేను చనిపోయినా సరే ఆ దుష్ట రావణాసురుడిని, వాడి సామ్రాజ్యాన్ని, వాడి వంశాన్ని నాశనము చేస్తాను. ఎలా చేయగలను నేను? నేనే చేయలేను. ఈ రాముడు చేయగలడు. గనుక ఈ రాముల వారి నుండి అతని భార్య మహాసాధ్వీమణి సీతాదేవిని వేరు చేస్తే తప్పక ఆ దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు మాత సీతను ఎత్తుకుని పోతాడు. తన భార్యను తెచ్చుకోవడానికి రాముడు లంకకి వెళ్తాడు, రావణాసురుడిని వాడి సామ్రాజ్యాన్ని సంహరిస్తాడు అనే ఒక ఆలోచన చేసి అతను చనిపోతున్నప్పుడు బిగ్గరగా రాముని గొంతు వలె గొంతు పెట్టి హా సీత హా లక్ష్మణ అని పలుమార్లు గట్టిగా గొంతెత్తి అరిచి అరిచి చనిపోయాడు. అందుకే రాములు వారే అలా ప్రాణహానితో గొంతెత్తి అరుస్తున్నాడని అనుకున్నది సీతమ్మ తల్లి. లక్ష్మణస్వామి అనుకోలేదు. లక్ష్మణ వారి తెలుసు రాముని యొక్క గొప్పతనము, శౌర్యము, బలము. సీతమ్మ అలా అన్నది. ఇక్కడ సీతమ్మ ఎందుకు అలా లక్ష్మణస్వామి వారిని అన్నదో తర్వాత విభాగంలో వాల్మీకి రచన చూద్దాం, ధర్మపథం గ్రంథ రచయితకు వివరణ కూడా చూద్దాం. జై శ్రీమన్నారాయణ.